Hi friends, welcome to Dream House Associates. ఇవాళ మనకి బ్యాంక్ ఆక్షన్లో 2 BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. మన ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి విజయవాడ కొత్తపేట అండి. అండ్ మెజర్మెంట్స్ వచ్చేసరికి 447 SFTతో 120 SFT common area ఉంటుందండి. బైక్ పార్కింగ్ వచ్చేసి 20 SFT ఉంటుంది అండ్ 18 స్క్వేర్ యార్డ్స్తో ఉంటుందండి. అపార్ట్మెంట్ యొక్క రిజర్వ్ ప్రైస్ వచ్చేసి 22,25,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచే మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ మనకి ఆక్షన్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 25, 2025 అండి. సో చూసారు కదండి, ఫ్లాట్స్ అయితే చాలా తక్కువలో ఉన్నాయండి. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే పైన మన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మరి ఇలాంటి properties కొరకు please like, share and subscribe to Dream House Associates.